నమస్కారం సార్, మాది వరంగల్ జిల్లా. అన్ని జిల్లాల వాళ్ళము వచ్చాము. ఇప్పటికి టెన్ టైమ్స్ సీఎం గారి ఆఫీస్ ఇంటి ఇంటి వద్దకు రావడం జరిగింది. మేము ప్రజా దర్బార్లో పెట్టడం జరిగింది. అన్ని జిల్లాల వల్ల మేము ఎక్స్ హోమ్ గార్డ్స్ చాలాసార్లు రావడం జరిగింది. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత సారు గలవనీయకుండా ఇక్కడ ఆపడం జరుగుతుంది. పోయినసారి ఒకసారి టైం ఇచ్చారు. ఓఎస్డి గారు మీకు మెసేజ్లు వస్తాయి అవి ఇవి అన్నారు, రాలేదు సార్.
ఉమ్.
ఇప్పుడు కొత్త రిక్రూట్మెంట్ పడ్డది.
ఎవరన్నా ఆపింది ఎవరు ఇక్కడ?
అంటే మామూలుగా మా మా పోలీసు వాళ్ళే మళ్ళీ పర్మిషన్ ఇచ్చిండ్రు తర్వాత.
పోలీసు వాళ్ళు. ఎ- ఎందుకు ప్రజాపాలన అంటే ప్రజలకు చేరువగా ఉంటాం అన్నారు కదా, ప్రభుత్వం మారుతుంది.
ప్ర ప్రభుత్వం అంటే మాకు ప్రజా దర్బార్లో అందులో పెట్టాం సార్.
ఉమ్.
మాకు ప్రజావాణిలో పెట్టినాం, పెడితే మెసేజ్ వచ్చింది. అన్ని జిల్లాలలో మెసేజ్లు వచ్చినాయి. హోంగార్డ్ ఆఫీసులో ఆర్ఐలు పిలిచిండ్రు, మీరు ప్రజా దర్బార్లో పెట్టిండ్రు బాబు, మీకు ఏం కండిషన్స్ ఏమేమి ఉన్నాయని ఎంక్వైరీ చేసిండ్రు సార్.
ఉమ్. ఉమ్.
కొందరికి కేసులు ఉన్నాయని, కొందరు రిమూవల్ అని, కొందరికి నానా నానా కారణాల వల్ల అని వాళ్ళకు ఇచ్చారు సార్ నోటీసులు. వాళ్ళు ఏ కండిషన్స్ నోటీసులు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చారు సార్. ఇప్పుడు కేవలం ఏంటంటే సార్, రేవంత్ రెడ్డి సార్ మాకు గవర్నమెంట్ రాకముందు చిన్న చిన్న కారణాల వల్ల కొందరు ఆర్ఐలు సుద్ధా కొందరుని ఇబ్బంది పెట్టేసి వాళ్ళకు అనుకూలంగా లేకపోతే సుద్ధా ఇబ్బంది పెట్టారు. కొందరు కావాలని ఆఫీసర్లు పడకుండా సుద్ధా చేశారు సార్. ఎవరో చిన్న చిన్న తప్పులు చేయొచ్చరు, వాటిని మనవించి మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు రవీందర్ అనే వ్యక్తి మా హోంగార్డ్ చనిపోయినప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చేమన్నాడు కానీ అంటే ప్రెస్ ముందట కానీ వీడియో ముందట కానీ అన్ని చోట్ల ఫస్ట్ మీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తా, మన గవర్నమెంట్ వస్తుంది, మీరు ఇబ్బంది పడకండి, మన గవర్నమెంట్ రాగానే మీకు నోటిఫికేషన్ ఇస్తా, మీకు ఆల్రెడీ మిమ్మల్ని కోర్టు హోంగార్డ్స్ అందరినీ భర్తీ చేస్తా అని హామీ ఇచ్చాడు సార్. ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చిండు కానీ సార్, మేము ఇప్పటికి ఒక మూడు గవర్నమెంట్ వచ్చిన ఫామ్ అయినాక రెండు నెలల నుండి తిరుగుతున్నాం సార్. ఇప్పటి వరకు మాకు ఎలాంటిది న్యాయం జరుగుతలేదు సార్. కావున దయచేసి రేవంత్ రెడ్డి సార్ మాకు ఈ నోటిఫికేషన్లో మమ్మల్ని కలపాలని మా యొక్క విజ్ఞప్తి సార్.
ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చారంటే?
ఇప్పటికీ ఒక టెన్ టైమ్స్ వచ్చాం సార్.
ఉమ్.
ప్రజా దర్బార్లో పది సార్లు కలిసాం.
ఉమ్.
సీఎం సార్ వాళ్ళ ఇంటికి ఒక ఆరు సార్లు వచ్చినాం సార్.
ఉమ్.
అన్ని జిల్లాల వాళ్ళు మేము కాకుండా ఇంకో జిల్లా వాళ్ళు, ఇంకో జిల్లా వాళ్ళు, ఇంకో జిల్లా వాళ్ళు సుత అట్లా ఎప్పటికి రావడం జరుగుతుంది సార్. దయచేసి మేము వచ్చినందుకు మాకు ఫలం, మాకు న్యాయం జరగాలని మేము ప్రెస్ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది సార్.